Welcome to Bharat Kitchen. ఈ రోజు రెసిపీ మైదా గోధుమ పిండి లేకుండా, డీప్ ఫ్రై లేకుండా మనం బోండాలు వేసుకుందాం. ఈ బోండాలకి పిండి ఎలా తయారు చేయాలో లింకు డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి.
పిండి ఒక గంట నానిపోయింది. ఇప్పుడు వీటిని బోండాలు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూను టీ స్పూను వంట సోడా వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా కోసాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుందాం. మనం బోండాలు ఎలాగంటే డీప్ ఫ్రై లేకుండా వేసుకుందాం. వేసుకుని ఉల్లిపాయ ముక్కలు సాల్ట్ వంట సోడా కలిసిపోయింది. ఇప్పుడు బోండాలు వేసుకుందాం. స్టవ్ మీద గుంటల మూకుడు పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. గుంటల్లో కొంచెం ఆయిల్ వేడెక్కింది. పిండి వేసుకుందాం. స్టవ్ సిమ్ములో పెట్టుకుని మూత వేసుకుందాం. ఇవేమో చూసుకుందాం. స్పూన్ తోటి ఒకటి తీసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి తీసుకుందాం. చూసుకుందాం. కాలిపోయినాయి. ఒక్కొక్కటిగా తీసుకుందాం. మనం పోసుకున్న ఆయిల్ ఇంకా ఉంది, మళ్ళీ వేసుకుందాం. బోండాలు రెడీ అయిపోయినాయి. బోండాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బోండాలు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. పైన బాగా క్రిస్పీగా ఉన్నాయి, లోపల పిండి లేకుండా ఏగిపోయినాయి. ఈ బోండాలు ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఈ నాలుగు రకాల పప్పులు బియ్యంతో చేసుకున్నాం కదా, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.